అది చూడండి, బోటి ఫ్రై ఎలా చేయాలనేది వీడియోలో చాలా చక్కగా చేయడం జరిగింది. ఆ పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు.
హే, ముందుగా పసుపు ఉప్పుతోటి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే క్రిమి కీటకాలు లేకుండా శుభ్రం అవుతాయి.
బాగా నీటికి చేసిన తర్వాత చూసుకొని మళ్ళీ ఉప్పు పసుపు వేసి ఉడికిస్తే చాలా మంచిగా ఉంటుంది. పసుపుతో ఉప్పుతో ఉడికించడం వల్ల ఎలాంటి వాసన రాదు. త్వరగా క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఏమిరా, ఎంత శుభ్రమైందేమి? నూనె తక్కకుందిరా.
తక్కువ మోతాదులో ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర తగినంత వేసుకోవాలి. మనం శుభ్రం చేసుకున్న బోటిని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. దోరగా అయ్యేదాకా సిమ్లో పెట్టుకోవాలి మంట అనేది. తర్వాతకి చింతపులుసు అనేది ఈ ఫుడ్ ఐటెంలో చాలా బాగుంటుంది. అందుకోసమే అది కూడా చేయడం జరిగింది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అదేవిధంగా 2 స్పూన్ అల్లం వేసుకోవాలి. తర్వాతకి మనము గరిటెతోటి పూర్తిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. ఇది ఎట్టి పరిస్థితుల్లో మీరు మర్చిపోవద్దు. 1 స్పూన్ మసాలా, 2 స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే బోట్ అనేది మోతాదులో ఉంటుంది కనుక మీరు తగినంత చూసుకొని వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా మీరు వేసుకోవాలి. కొత్తిమీర కూడా తగినంత వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ స్టవ్ మీదనే ఉంచాలి. ఆయిల్ అనేది డ్రై అయిపోయిన తర్వాతకి మనము వేరే గిన్నెలోకి మార్చుకోవాలి. ఇప్పుడు మనం యుద్ధం స్టార్ట్ చేయాలి. చాలా చక్కటి బోటి చింతపులుసు కాంబినేషన్లో ఉల్లిగడ్డ నిమ్మకాయ కంపల్సరీ ఉండాలి. మా పంపకాలు ఎలా జరుగుతున్నాయో చూడండి ఒకసారి. మటన్ కన్నా బోటి చాలా చక్కటి ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలు తినటానికి కూడా ఈ విధంగా చేసుకుంటే వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారు. చాలా బాగుంటుందండి. మాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.